సంవత్సరంలో వచ్చిన 24 ఏకాదశులు ఏకాదశి వ్రతం చేసిన ఫలితం రావాలంటే ఈ నిర్జల ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం చేయాలి. అంటే పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉపవాసం ఉంటే దాన్ని ఏకాదశి వ్రతం అంటారు. అయితే నిర్జల ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చింది? నీళ్లు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉండే ఏకాదశి కాబట్టి దీన్ని నిర్జల ఏకాదశి అన్నారు. పురాణాల్లో పాండవుల్లో భీముడు ఆ విధంగా ఉన్నాడు. నీళ్లు కూడా తీసుకోకుండా నిర్జల ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నాడు. అంటే మామూలుగా ఏకాదశి వ్రతం పేరుతో పాలు పళ్ళు స్వీకరించవచ్చు, అది విశేషమైన ఫలితం వస్తుంది. ఇంకా అనంత ఫలితం రావాలంటే పాలు పళ్ళు కూడా స్వీకరించకుండా, కనీసం మంచినీళ్ళు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉండాలి. అందుకే దీన్ని నిర్జల ఏకాదశి అన్నారు. అయితే అలా ఉండటం ఆధునిక కాలంలో కష్టం కాబట్టి, అలా మంచినీళ్ళు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉండటం కష్టం కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా కొన్ని విధి విధానాలు పాటించుకున్నా కూడా నిర్జల ఏకాదశి రోజు అద్భుత ఫలితాలు కలుగుతాయి. నిర్జల